Three thousand plus steps అంటే మామూలు విషయమా? ఇంకా ఎక్కుతూనే ఉన్నాం. ఒక్కొక్కరం ఒక్కొక్క దగ్గర స్టక్ అయిపోయినాం అసలుకి. ఇంకా చుట్టుపక్కల చూస్తుంటే అందరు ఇలా రాళ్ళు పెట్టి ఉంచారు. ఏంటా అని కనుక్కుంటే మనం కోరుకున్న కోరిక బలంగా ఏదైనా ఉంటే తీరుతుందంట. కాకపోతే ఆ స్టోన్స్ అట్లనే ఉండాలి. సెవెన్ స్టోన్స్ కానీ లెవెన్ స్టోన్స్ కానీ మనం పెట్టిన ప్లేస్ గుర్తు పెట్టుకొని మనం మళ్ళీ వచ్చే వరకు అవి అట్లనే ఉంటాయంట. సో వినడానికే షాకింగ్ అనిపించింది, ఉంటాయో లేదో తెలీదు. ఇంకా two thousand three hundred steps అయితే కంప్లీట్ చేసుకున్నాం ఫైనల్లీ. ఇంకా చూస్తుంటే చూస్తుంటే అన్ని జింకలు అవి ఇవి వస్తున్నాయి, చాలా బాగా అనిపించింది. ఇంకా మళ్ళీ రెస్ట్ తీసుకోవడానికి కడుపులో ఏదో ఒకటి వేసుకున్నాం. కడుపులో ఏదో ఒకటి వేయంది పైనకైతే ఎక్కేంత ఓపిక అస్సలు ఉండట్లే. ఇంకా పక్కనే మన గురించి అన్ని స్టాల్స్ పెట్టేసరికి అస్సలు ఇక తినకుండా ఉంటామా, ఆకలేసింది. ఇంకా తినేసి మళ్ళీ స్టార్ట్ చేసినాం ఎక్కడం. ఇక మా బుడ్డోడైతే ఇంకా వాడు కూడా ఒక ఫిఫ్టీ స్టెప్స్ పైన ఎక్కిండు అనుకుంటా.